Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇలా mahatma jyotirao phule jayanti. అయితే ఫూలే గారి గురించి మరిన్ని వివరాలు అందిస్తున్నారు సుకుమార్ పెట్కూలే, సామాజికోద్యమ పితామహుడు jyotirao phule అనే శీర్షికతో విందాం.
సామాజిక ఉద్యమానికి నాంది పలికిన మహాత్మా jyotiba phule బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక విప్లవ తేజస్సు, అగ్రవర్ణ ఆగడాలపై అంకుశం విధించి సమసమాజ నిర్మాణానికి, స్త్రీ సాధికారిత కోసం ఆజన్మాంతం కృషి చేసిన మహోన్నతమైన వ్యక్తి మహాత్మా jyotiba phule. పుట్టింది పదకొండు ఏప్రిల్ పద్దెనిమిది వందల ఇరవై ఏడున మహారాష్ట్రలోని పూణే నగరంలో. తల్లి చిమ్నాబాయి, తండ్రి గోవిందరావు ఫులేలు మాలీ సామాజిక వర్గంలో పుట్టారు. వీరి అసలు ఇంటి పేరు గోనె. కానీ వీరి కులవృత్తి వ్యవసాయం, పూల తోటల పెంపకం, అంటే తోటమాలీలు అన్నమాట. jyotiba phule పూర్వీకులు పేష్వా రాజుగారికి పూజకి, గృహాలంకరణ, శుభాశుభ కార్యాలన్నింటికీ పూలను తమ తోటల్లో పండించి పంపిణీ చేసేవారు. కావున వీరి ఇంటి పేరు కాలక్రమేణా ఫులేగా మారిపోయింది. జ్యోతిబా బాల్యంలో తన తండ్రి గోవిందరావుకి వ్యవసాయ పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటూ సమయం దొరికినప్పుడల్లా రాత్రిపూట మరియు పొలంలో మట్టిలో ఎక్కడ వీలుపడితే అక్కడ అక్షరాలు నేర్చుకునేవాడు. ఆయన చాలా తెలివైన బాలుడు. అది గమనించిన తండ్రి జ్యోతిబా ఆయన్ని మరాఠీ పాఠశాలలో చేర్పించాడు. అప్పుడు జ్యోతిబా వయస్సు ఏడు సంవత్సరాలు. జ్యోతిబా చాలా శ్రద్ధగా మరాఠీ రాయడం, చదవడంతో పాటు గణితం కూడా నేర్చుకున్నాడు. ఒకరోజు తన బాల్యమిత్రుడు హరిపరాంజపే పిలుపు మేరకు ఆయన పెళ్లికి హాజరై పెళ్లి ఊరేగింపులో పాల్గొంటాడు. జ్యోతిబాని అవమానించి పెళ్లి ఊరేగింపు నుండి గెంటేస్తారు. అవమాన భారంతో ఇంటికి తిరిగొచ్చిన జ్యోతిబా ఇలా ఆలోచిస్తాడు: అసలు నేను చేసిన తప్పేంటి? ఒక శూద్ర కులంలో పుట్టడమే తప్ప నాకేం తక్కువని నన్ను వారు అవమానించారు? చదువుకున్నాను, సంస్కారం ఉంది, ఇవన్నీ చూడకుండా కేవలం ఒక సామాజిక వర్గంలో పుట్టినాననే కదా నన్ను అవహేళన చేశారు. అసలు మన దేశం వెనుకబాటుకు కారణం ఈ కుల వ్యవస్థనే. దీన్ని రూపుమాపాలి. సమసమాజ నిర్మాణం కోసం, కులరహిత సమాజం కోసం కృషి చేయాలని సంకల్పించుకున్నాడు జ్యోతిబా.
అంతలోనే జ్యోతిబాకి పెళ్లి ప్రస్తావన తన పిన్ని సుగుణాబాయి క్షీర్సాగర్ ద్వారా వచ్చింది. కానీ జ్యోతిబాకి ఆంగ్ల విద్య నేర్చుకోవాలని ప్రగాఢమైన కోరిక ఉండేది. ఇదే అవకాశమని భావించిన జ్యోతిబా, నేను పెళ్లి చేసుకుంటాను, కానీ పెళ్లి తర్వాత నన్ను ఆంగ్ల విద్య కోసం మిషనరీ పాఠశాలలో చేర్పిస్తాను అని మాటిస్తే అని పిన్ని సుగుణాబాయితో అన్నాడు. అప్పుడు ఆమె తండ్రి గోవిందరావుని పొరుగింటి మున్షీ గఫార్ బేగ్, ఫాదర్ లిజ్జట్ల సహకారంతో ఒప్పించిన పిదప పద్దెనిమిది వందల నలభైవ సంవత్సరంలో సాతారా జిల్లా నాయగావ్కి చెందిన నేవ్షే పాటిల్ గారి కుమార్తె సావిత్రిబాయితో జ్యోతిబాకు వివాహం జరిగింది. ఆ తర్వాత జ్యోతిబా ఆంగ్ల పాఠశాలలో చేరి ఆంగ్ల విద్యను నేర్చుకున్నాడు. అంతలోనే జ్యోతిబా ఫులేకి మహిళలకు విద్య నేర్పి సమాజంలో పురుషులతో సమానంగా స్త్రీలకు స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇప్పించాలనే ఆలోచన వచ్చింది. అంతే, తన భార్య సావిత్రిబాయి ఫులేకి ఇంటి వద్దనే విద్య నేర్పించి అహ్మదాబాదులో ఉన్న మిస్ ఫరార్ టీచర్స్ ట్రైనింగ్ సెంటర్లో సావిత్రిబాయి ఫులేని చేర్పించి అక్కడ ఆమె ఉత్తీర్ణత సాధించిన తర్వాత జనవరి ఒకటి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిన పూణేలోని భీడేవాడాలో భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి ఫులే, ఆమెకు తోడుగా ఫాతిమా బేగ్ అనే ముస్లిం మహిళ కలిసి దేశ తొలి మహిళా పాఠశాలను ప్రారంభింపజేసి ఫులే దంపతులు స్త్రీ విద్యకు నాంది పలికారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుండి పద్దెనిమిది వందల యాభై రెండు అంటే నాలుగు సంవత్సరాల్లో వారు పుణే పరిసర ప్రాంతాల్లో పద్దెనిమిది పాఠశాలలు స్థాపించి వేలాది మంది బహుజన స్త్రీలకి విద్యాదానం చేశారు. ఒక్క రూపాయి కూడా వేతనం ఆశించకుండా వారు చేసిన విద్యాదాన మహాయజ్ఞం విజయవంతమవ్వడం వల్లే ఈరోజు భారతీయ స్త్రీలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా నిలుస్తున్నారు. మరి ఆ రోజుల్లో మహిళలు విద్యనభ్యసించడం అంటే అదేదో నేరంగా, పాపంగా భావించేవారు. స్త్రీ విద్య నేర్చుకుంటే ఆమె భర్త తినే ఆహారంలో పురుగులు పడతాయని ప్రచారం చేసేవారు. స్త్రీ కేవలం ఇంటి పనులు చేస్తూ, భర్తకు సేవ చేస్తూ పిల్లల్ని కనిపెంచాలి, అంతే తప్ప ఇంటి బయటకు వెళ్ళకూడదు. దాన్ని ఫులే దంపతులు వ్యతిరేకించి పురుషులతో సమానంగా జీవించే హక్కు స్త్రీలకు ఉందని ప్రచారం చేస్తూ పిల్లల్ని బడికి పంపమని ఇంటింటికి తిరిగే క్రమంలో ఇది గిట్టని కొందరు సావిత్రిబాయి ఫులే బడికి వెళ్ళేటప్పుడు ఆమెపై పేడ, బురద చల్లి నానా చీవాట్లు పెట్టి ఆటంకపరిచేవారు. అయినా మొక్కవోని దీక్షతో పట్టిన పట్టుని విడవకుండా భర్త ప్రోద్బలంతో సావిత్రిబాయి ఫులే బడికి వెళ్ళేటప్పుడు పుస్తకాలతో పాటు ఇంకో చీర చంకలో పెట్టి వెళ్ళేది. బురద పేడతో నిండిన చీర మార్చుకొని పాఠాలు చెప్పేది.
ఆ మహాతల్లి కృషి ఫలితమే నేటి మహిళలకు స్వేచ్ఛా స్వాతంత్ర్యం. అందుకే అసలైన చదువుల తల్లి savitribai phule అనడంలో ఏమాత్రం సందేహం లేదు. విద్య ఒక్కటే కాదు, సమాజంలో ఉన్న మూఢనమ్మకాలను పారద్రోలడానికి ఫులే దంపతులు అస్పృశ్యుల కోసం తన ఇంటి ఆవరణలో ఉన్న బావిని తెరిపించి దళితుల దాహార్తిని తీర్చిన మహోన్నత ఆదర్శమూర్తులు. పొరుగువారి చెప్పుడు మాటలు విని సొంత తండ్రే వారిని ఇంటి నుండి బయటకు గెంటి వేయించారు. అయినా వారు అధైర్యపడలేదు. అంతేకాకుండా కాశీబాయి అనే బ్రాహ్మణ విధవరాలికి జన్మించిన పసిబిడ్డను దత్తత తీసుకుని ఆయనకి యశ్వంత్ అని పేరు పెట్టి పెంచి పెద్ద చేసి డాక్టరు చదివి చదివించి మిలిటరీలో ఉద్యోగానికి పంపారు. jyotiba phule నగరపాలక సంస్థ సభ్యునిగా పుణే కన్స్ట్రక్షన్ కంపెనీ ద్వారా కాంట్రాక్ట్ పనులు చేసి వచ్చిన సంపాదనంతా సామాజిక సేవా కార్యకలాపై వెచ్చించేవాడు. పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో ఫులే దంపతులు సత్యశోధక సమాజాన్ని స్థాపించి కట్నకానుకలు లేకుండా సత్యశోధక నియమాలతో కూడిన పెళ్లిళ్లను జరిపించారు. మానవ సేవయే మాధవ సేవ అని గట్టిగా విశ్వసించిన ఫులే దంపతులు మనిషికి భగవంతునికి మధ్య దళారులు అవసరం లేదని, సృష్టికర్తని సత్కార్యాల వల్లనే చేరుకోవచ్చని, సత్యమేవ జయతే అనే సత్యాన్నే వాళ్ళు నమ్మి జీవితాంతం బడుగు బలహీన వర్గాల సంక్షేమం, అన్నదాతల అభివృద్ధి ఆకాంక్షించి ప్రభుత్వాలు అన్నదాతల కష్టాలను గుర్తించి శ్రమకు తగ్గ ఫలితం అందించాలని షేత్కర్యాంచా ఆసూడ్ అనే గ్రంథంలో jyotiba phule రాశారు. అంతేకాకుండా ఆయన సాహిత్య సంపదలో మూఢనమ్మకాలపై తృతీయరత్న, గులాంగిరి, సార్వజనిక సత్యధర్మ పుస్తకం, సత్సార్ లాంటి అనేక పుస్తకాలు రాసి ప్రజల్లో చైతన్య జ్యోతులను వెలిగింపచేశారు jyotiba phule. ఫులే దంపతులు చేసిన సేవా కార్యక్రమాలను ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు గుర్తించాయి. కాబట్టే వారి పేరట రెండు వేల ఎనిమిదిలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం jyotiba phule jayanti వర్ధంతులను అధికారికంగా నిర్వహించడం ప్రారంభించింది. బీసీ విద్యార్థుల ఉన్నత చదువుల కోసం అందించే విదేశీ విద్యా పథకానికి jyotirao phule ఓవర్సీస్ స్కాలర్షిప్ పేరిట ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం అందిస్తుంది ప్రభుత్వం. నేడు mahatma jyotirao phule నూట తొంభై ఎనిమిదవ జయంతి జరుపుకుంటున్న శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరం మళ్ళీ ఫులే దంపతుల ఆశయ సాధన కోసం పునరంకితమవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తాను. జై జ్యోతి, జై క్రాంతి, జై భీమ్.
ఇంతవరకు సామాజిక ఉద్యమ పితామహుడు Jyotirao Phule సుకుమార్ పెట్కూలే ప్రసంగం విన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.